చూడొచ్చు, ఇది ఓవరాల్ సారీ డిజైన్ ఇలా ఉంటుందండి. బార్డర్ అనేది ఇలా ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి మన పళ్ళు అన్నమాట. పళ్ళులో ఇచ్చేసి మీరు చూడొచ్చు, ఇక్కడ గ్రాండ్ గా టేసల్స్ అనేది మీకు యాక్చువల్లీ ఎన్ని ఫోల్డెడ్ గా ఇక్కడ చాలా గ్రాండ్ గా టేసల్స్ ఇచ్చేసారనమాట. హే ఎవ్రీవన్, ఎలా ఉన్నారు మీరందరూ? సో ఇప్పుడు వచ్చి తీసుకొని వచ్చాను బ్యూటిఫుల్ పట్టు సారీ కలెక్షన్. దీంట్లో వచ్చేసి కొన్ని మిక్సింగ్లో కలెక్షన్ తీసుకొని వచ్చానండి. పట్టు అయినా, కాంజీవరం అయినా, కొంచెం డోలా సిల్క్లో అయినా, కొంచెం టిష్యూ మటీరియల్లో అయినా. సో ఇక్కడ చూసి మాట్లాడుతున్నాను, ఎందుకంటే నాకే తెలియదు ఎలాంటి కలెక్షన్ తీసి పెట్టారని. సో చూసుకుంటా నేను కలెక్షన్ అయితే చాలా బ్యూటిఫుల్ గ్రాండ్గా వచ్చేసానండి. సో ఇప్పుడు చాలా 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 ఎక్కువగా ట్రెండింగ్లో అయ్యేది ప్రోడక్ట్ గురించి చెప్పాలంటే అది విస్కో జార్జెట్ అనమాట. మీ అందరు అది ఫ్యాబ్రిక్ గురించి తెలుసో తెలియదు కానీ విస్కో జార్జెట్ ఏంటంటే చాలా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. పట్టులాగే ఏంటంటే అది సిల్క్లో ఉంటుంది కాబట్టి సారీ వేర్ చేయడానికి ఉబ్బుతుందో ఏమో అని చాలా మందికి డౌట్ ఉంటుంది కదా. ఇది చాలా అంటే ఫిగర్ లాగా కూర్చుంటుందండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి దీనికి ఎక్కువగా ప్రెషరైజ్ ఏమి ఉండదు, చాలా సాఫ్ట్ ఉంటుంది. అండ్ వచ్చేసి కొన్ని కలెక్షన్ మనం చూద్దామా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కలెక్షన్ తీసుకొని వచ్చానండి. ఇది టిష్యూ మటీరియల్లో కాంజీవరం లుక్ లాగా ఉంటుందన్నమాట. ప్రాపర్గా జరీ వర్క్ తో పాటు చాలా గ్రాండ్ లుక్ ఇచ్చేసారండి. దీనిలో వచ్చేసి ఏంటంటే మన దగ్గర కాపర్ కలర్ జరీతో పాటు చాలా గ్రాండ్ లుక్ సారీ కలెక్షన్ తీసుకొని వచ్చాను. అండ్ దీనిలో వచ్చేసి చిన్న చిన్న సిరోస్కి డ్యామేజ్ తో పాటు చాలా బ్యూటిఫుల్ డిజైనర్స్ ఐటమ్. దాంతో పాటు విస్కో జార్జెట్ నేను అన్నాను కదా, ఈ ఈ ఫ్యాబ్రిక్ అన్నమాట. ఇది మీకు చూడొచ్చు, చాలా సాఫ్ట్ మటీరియల్ ఉంటుంది. అండ్ ఈ సారీ ఫోల్డింగ్ అలాంటిది చూడొచ్చు. ఇది ఓవరాల్ సారీ డిజైన్ ఇలా ఉంటుందండి. బార్డర్ అనేది ఇలా ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి మన పళ్ళు అన్నమాట. పళ్ళులో ఇచ్చేసి మీరు చూడొచ్చు, ఇక్కడ గ్రాండ్ గా టేసల్స్ అనేది మీకు యాక్చువల్లీ ఎన్ని ఫోల్డెడ్ గా ఇక్కడ చాలా గ్రాండ్ గా టేసల్స్ ఇచ్చేసారనమాట. ఇంకొక డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ తీసుకొని వచ్చానండి పెస్టల్ కలర్ లో. ఇది కూడా చాలా గ్రాండ్ లుక్ డిజైనర్ ఐటమ్. ఇది కొంచెం గ్రే కలర్ డిజైనర్ ఉంటుందండి, చూడొచ్చు. ఆల్ ఓవర్ సారీస్ ఇలాంటి డిజిటల్ ప్రింట్ లో ఇచ్చేసారు. చాలా బ్యూటిఫుల్ ఆకులు ప్యాటర్న్ డిజైన్ ఇక్కడ ఇచ్చేసారనమాట. ఇంకొకటి పట్టులో తీసుకొని వచ్చానండి. కొంచెం ఇప్పుడు ఏంటంటే ప్యూర్ సిల్క్ మటీరియల్. అండ్ దీనిలో వచ్చేసి టోటల్ గా మీరు సిరోస్కి డ్యామేజ్ బార్డర్ చూడొచ్చు. చిన్న చిన్న బుట్టాలు ఇక్కడ ఇచ్చేసారు. దానికన్నా ఇంకా చిన్న బుట్టలతో పాటు సారీస్ అనేది ఓవరాల్ లుక్ కంప్లీట్ చేశారు. సో నెక్స్ట్ డిజైన్ తీసుకొని వచ్చానండి, కాంజీవరం గోల్డ్ కలర్ జరీ వర్క్ తో పాటు. ఇది కూడా పట్టులో చూడొచ్చు, చాలా grand sari with pastel colour with golden, అంటే కొంచెం స్పార్కల్ డిజైనర్ కాంబినేషన్ ఇచ్చేసి చాలా హైలైట్ డిజైనర్ పెట్టారండి. సో అది కాకుండా ఇంకొక డిజైనర్ ఐటమ్, యాక్చువల్లీ నాకు కొంచెం వాయిస్ ఎందుకు రష్ అవుతుందంటే, సో ఇక్కడ మీరు చూడొచ్చు కస్టమర్స్ వాళ్ళ ఫ్యామిలీకి వీడియో కాల్ చేసి చూపిస్తున్నారనమాట. సో సింగిల్గా వచ్చారేమో. సో కలెక్షన్స్ అయితే ఒక సేల్స్ కౌంటర్ ఉంటాడు, ఒక సేల్స్ ఉమెన్ అమ్మాయి చూడొచ్చు, అక్కడ కలెక్షన్ చూపించుతున్నారు. సో ఇది వచ్చేసి అంటే ఇలా ఇలా ప్రక్రియ మొత్తం జరుగుతుందన్నమాట మన అజ్మీరా ఫ్యాషన్లో. సో చాలా మంది ఏంటంటే మన లాంగ్వేజ్లో ఇక్కడ సేల్స్ మ్యాన్ సేల్స్ ఉమెన్స్ ఉంటాయా అని అడుగుతారేమో. మన రెగ్యులర్ వ్యూవర్స్కి అయితే అందరికీ తెలుసు, ఇక్కడ తెలుగు వాళ్ళు చాలా మంది ఉంటారు. అండ్ చాలా మందికి తెలియదు అంటే నేను మళ్ళీ రికవర్ చేస్తానండి. మన దగ్గర ఇక్కడ సేల్స్ మ్యాన్ నుంచి మన ఆన్లైన్ టీం వరకు తెలుగు వాళ్ళు ఇక్కడ అవైలబుల్ ఉన్నారు. సో నేను కూడా తెలుగులోనే వీడియో చేస్తున్నాను కాబట్టి మీకు అర్థమైంది అనుకుంటా. నాకు కొంచెం తెలుగు అటు ఇటు అయిపోతుందంటే, ఎందుకంటే నేను ప్రాపర్ తెలుగు కాదు. సో that's why నేనైతే క్లియరిఫికేషన్ ఇవ్వాలి నేను అనుకుంటున్నాను. చాలా గ్రాండ్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. ఆ వీడియోతో పాటు నేను మీకు తీసుకొని వస్తాను కలెక్షన్స్ అనమాట. సో ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్స్ కావాలంటే స్క్రీన్ పైన నంబర్స్ ఉన్నాయి, స్క్రీన్ పైన నంబర్స్ కదా, తెలుగు వాళ్ళ నంబర్ ఉంది కాబట్టి. సో మన దగ్గర ఇక్కడ కలెక్షన్స్ అయితే మన సౌత్కి సంబంధించిన ఆల్ టైప్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. కొంచెం పక్కకు వచ్చి మాట్లాడుతున్నాను, వాళ్ళ వాయిస్ నా వాయిస్ కొంచెం మిక్స్ మ్యాచ్ అవుతుంది కాబట్టి. సో మీరు కూడా ఒకవేళ ఆన్లైన్ ఆర్డర్ ప్రొసీజర్ ఎలా ఉంటుంది ఏంటి కథ అని అంటే నంబర్స్ ఉన్నాయి, కాంటాక్ట్ చేసుకోవచ్చు. ఆల్రెడీ హండ్రెడ్ ఫ్రాంచైజీ మనం ఓపెన్ చేసాము. మీ బడ్జెట్ ఎక్కువగా ఉంది, మంచిగా మీరు బిజినెస్లోనే ఇంట్రెస్టెడ్ ఉన్నారని అంటే ఫ్రాంచైజీ మన అజ్మీరా ట్రెండ్ ఈ పేరుతోని ఫ్రాంచైజీ తీసుకొని కూడా మీ ఓన్గా బిజినెస్ స్టార్ట్అప్ చేసుకోవచ్చు. సో I hope అండి ఈ వీడియో మీకు చాలా నచ్చింది అనుకుంటా. ఎనీ ఎంక్వైరీస్ కామెంట్ సెక్షన్లో చెప్పేసండి, ఓకేనా? సో మనం కలుద్దాం నెక్స్ట్ బ్యూటిఫుల్ వీడియోతో పాటు. అందరికీ take care and bye bye.